అవని అయితే నెయ్యి తేడానికి బయటకు వెళ్తూ ఉంటుంది. అలా నెయ్యి తేడానికి బయటకు వెళ్తున్న అవనినైతే అలా ఎక్కడో తను తెలిసి నెయ్యి అమ్మడం చూసి అక్కడికి అవని అయితే నడుచుకుంటూ క్యాన్ పట్టుకొని నెయ్యికి వెళ్తూ ఉంటుంది. ఒక పల్లవి అరేంజ్ చేసిన ఒక ఆవిడైతే అవనికి వెంటగా వెళ్తూ ఉంటుంది. ఒక మున్సిపల్ ఆవిడలాగా వెనక్కి నడుస్తూ వెళ్తూ అవని అయితే డౌట్గా ఏంటి నన్ను ఎవరో ఫాలో అవుతున్నట్లుగా ఉన్నారే అని చెప్పి వెనక్కి చూస్తూ ఉంటుంది. ఆ టైంలో ఆవిడ రోడ్డు తుడుస్తున్నట్లుగా నటిస్తూ ఉంటుంది. ఇక అవని అయితే తిరిగేసరికి తన ముఖం మీద స్ప్రే కొడుతూ ఉంటుంది. అలా మత్తు మందుని స్ప్రేలా కొట్టేసరికి అవని అయితే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఎవరు ఈవిడ, ఈవిడ నాకు ముఖం మీద స్ప్రే కొడుతుందంటే అసలే ఎవరు నువ్వు అని చెప్పి ఎంత గట్టిగా అన్నా సరే ఆ స్ప్రే మొత్తం ముఖం మీదకి కొడుతూ ఉంటుంది. ఇక అవని అయితే ఏంటి ఇదంతా, అసలు నాకు ఎందుకు ఇలా అవుతుంది, మత్తెక్కుతుంది ఏంటి, ఇది ఏం చేసింది అని చెప్పేసి అయితే అడుగుతూ తన ముఖం అయితే చూస్తూ ఉంటుంది. ఇక అవని ఎక్కైతే అలా నెమ్మదిగా కళ్ళు తిరిగినట్లుగా కళ్ళు తిరిగినట్లుగా అవుతూ ఉంటుంది. ఇక తను కళ్ళు తిరిగి పడిపోయిన తర్వాత వెంటనే ఆవిడ పల్లవికి ఫోన్ చేస్తూ ఉంటుంది. పల్లవికి ఫోన్ చేసి ఆవిడ కళ్ళు తిరిగి పడిపోయిందమ్మా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. వెరీ గుడ్, మంచి పని చేసావు, ఎవరికి కనబడకుండా దూరంగా వెళ్ళిపో నువ్వు అక్కడి నుంచి అర్జెంటుగా అని చెప్పి పల్లవి చెప్తూ ఉంటుంది. సరేనమ్మా అని అంటూ ఉంటుంది. ఇక ఆవిడకి అలా చెప్పి ఫోన్ కట్ చేసి పల్లవి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది అవని కళ్ళు తిరిగి పడిపోవడంతో.